జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అధ్యక్షతన విశాఖపట్నంలో జరుగుతున్న సేనతో సేనాని కార్యక్రమంలో పాల్గొనుటకు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పిలుపు మేరకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి 30 కార్లతో ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అధ్యక్షతన విశాఖపట్నంలో జరుగుతున్న సేనతో సేనాని అనే కార్యక్రమంలో పాల్గొనుటకు కాకినాడ రూరల్ నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు శనివారం 30 కార్లతో ర్యాలీగా విశాఖపట్నం బయలుదేరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కాకినాడ రూరల్ మండలం అధ్యక్షుడు కరిడ్ల గోవింద్, జనసేన నాయకులు పాండ్రంకి రాసు, ఎంపీపీ నందిపటి త్రిమూర్తులు, అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఏయ్ శాండీ, ఎంపీపీ గారు, ఎంపీపీ మరి ఎంపీపీ ఒకసారి చూడు కొంచెం ఎలాగ ఎలాగండి. ఇలా ఇలా రండి అమ్మా, ఇలా రండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కాకినాడ రూరల్ మండలం, కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి అతి భారీ ఎత్తున నుంచి కాకినాడ రూరల్ గవర్నర్ అయిన శ్రీ పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు వైజాగ్ ఈ కారు ర్యాలీగా బయలుదేరుతున్నాం. ఎందుకంటే సేనతో సేన అని సేన అని ఈరోజు ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారు ప్రజలను ఉద్దేశించి, యూత్ను ఉద్దేశించి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కొన్ని మరి సంఘటనలు జరగటంతో ఆయన ఆలోచించి మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఎవరికైనా బీమా పథకాన్ని 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరికైనా ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చినట్టు కాకుండా ఆయనకి మంచి మనసుతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో ముందుకు సాగుతుంటే అటువంటి దానికి మేము సభ్యతాలు చేయించిన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వైజాగ్లో మీటింగ్ ఉండటం చాలా, అక్కడికి వెళ్ళటం చాలా సంతోషంగా ఉంది. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సేనానితో సేనాని అనే కార్యక్రమం పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం నుంచి సుమారు 100 కార్లు బయలుదేరి వెళ్తున్నాం. వాలంటీర్లు వ్యవస్థకి అందరికీ కూడా జన సైనికులకు దిశానిర్దేశించి పార్టీని ఇంకా బలోపేతం చేయాలన్న సమిష్టి కృతిగా అతను అహర్నిశాలు కష్టపడటం జరుగుతుంది. అతనితో పాటు జన సైనికులు చాలా ఉత్సాహంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు 27, 28, 29 తేదీల్లో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సేనాతో సేనాని అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆ కార్యక్రమానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తలందరూ కలిపి కారు ర్యాలీగా బయలుదేరడం జరుగుతుంది. సుమారు 100 కార్లతో ఈరోజు వైజాగ్కి మేమందరం బయలుదేరుతున్నాం. పార్టీ ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో మా పవన్ కళ్యాణ్ గారు మాకందరికీ కూడా కార్యకర్తలకి దిశానిర్దేశం చేయడం కోసం మమ్మల్ని అందరినీ నానాజీ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా వైజాగ్ వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా మా ధన్యవాదాలు.